అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఇది మహిళలకి అంటే స్త్రీలకి సంబంధించి, మగవాళ్ళంటే ఇట్లా హెయిర్ స్టైల్ దూకుంటారు, మహిళలు జడ వేసుకుంటారు. జడకు సంబంధించి మన సంస్కృతి ఆచార వ్యవహారాల్లో భాగంగా ఉన్నది. ఇప్పుడంటే ఫ్యాషన్ అయింది, జుట్టు కత్తిరించుకుంటున్నారు, వదిలేస్తూ ఉన్నారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైలు చేస్తున్నారు, కొంతమంది పోనీ టైల్ వేస్తున్నారు. జడను బట్టి గతంలో కొన్ని కొన్ని అర్థాలు ఉండేవి. సో రెండు జడలు వేసుకుంటే వాళ్ళు పెళ్లి కాలేదని అర్థం వస్తుంది. అదేవిధంగా ఒక జడ వేసుకుంటే పెళ్ళై భర్తతో ఉన్నారని అర్థం వస్తుంది. ఇక జుట్టుని కొప్పు జుట్టుని కొప్పుతో ముడి వేసుకుని ఉంటే ఆమెకు సంతానం ఉందని, బరువు బాధ్యతలతో మోస్తుందని చెప్పేసి దాని అర్థం ఉండేది గతంలో. ఇక జడ వేసుకునేటప్పుడు మూడు పాయలు వేసి అల్లుతారు. అవి తాను భర్తతో సంతానంతో ఉన్నాననేది దానికి ప్రతీకగా మూడు మూడు పాయలుగా చేసి జడ వేసుకుంటే దానికి అర్థం వస్తుంది. అట్లనే సత్య రజో తమో గుణాలను కూడా సత్య తమో రజో గుణాలు కాను జీవుడు ఈశ్వరుడు ప్రకృతి అని అర్థంలో వచ్చేలాగా జడని మూడు పాయలు చేసి వేసుకుంటారు. ఇంత అర్థం ఉంది కాబట్టి మన సంస్కృతి సాంప్రదాయాలకు పెద్ద విలువ ఉన్నది, ఎక్కువ విలువ ఉన్నది. ఇతరులు కూడా దీన్ని ఆచరించే ప్రయత్నం చేస్తున్నారని తెలియజేసుకుంటూ, పెద్దలరా మిత్రులరా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక మగవాళ్ళ జుట్టుకి సంబంధించి వచ్చినప్పుడు జనరల్గా బట్టతలు వస్తుంది మగవాళ్ళకి ఒక వయసు తర్వాత, ఇదంతా ఊడిపోతుంది మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా. నేను మహిళలు కూడా చాలామంది చూశాను, ఇక్కడ దాకా పోతుంది, ఎకరం రెండు ఎకరాలు పోతుంది. సో ఇదొకటి ఇదొకటి ఎయిర్ ప్లాంటేషన్ చేసుకుంటున్నారు, ఎంత మట్టిగా ఉంటుంది, ఇదంతా బట్టతలు అవుతుంది, ఇదొకటి. దాని తర్వాత యూత్ కటింగ్ అంటే ఇటుపక్క అంటే ఇక్కడ బట్టతలు ఉంటుంది కాబట్టి ఇక్కడ వదిలేసి ఇదంతా కట్ చేస్తారు, అది యూత్ కటింగ్ అయిపోయింది. ఇక సినిమా యాక్టర్ల కటింగ్లు ఇలా లెక్కలేనన్ని కటింగ్స్ మనం చూస్తూ ఉన్నాం. కలర్ నల్ల రంగు వేసుకుంటున్నారు, గోరింటాకు పెట్టుకుంటున్నారు, రెడ్ కలర్ వేసుకుంటున్నారు. సో ఇట్లా రకరకాలుగా హెయిర్ డ్రై వేసుకుంటా ఉన్నారు. సో ఇగ్గులు కూడా పెట్టుకుంటున్నారు. ఇవన్నీ పరిస్థితులు ఉన్నాయి. జడలకు సంబంధించి కూడా ఆ పరిస్థితి, ఇగ్గులు పెట్టుకునే పరిస్థితి మనకు కనపడుతుంది. మనం సీరియల్స్లో, టీవీస్లో, లేకపోతే టీవీ ప్రోగ్రామ్స్లో, డాక్యుమెంటరీస్లో మనం ఇవన్నీ చూస్తూ ఉన్నాం. సో ఇవన్నీ ఉన్నాయనేది తెలియజేసుకుంటున్నాను. మొన్నటికి మొన్న ఈ మధ్యకాలంలో ఏంటది జుట్టు లిక్విడ్గా ఏది కొద్దిపాటి డబ్బులతోనే ఐదు వెయ్యి రూపాయలకే జుట్టు మొలిపిస్తామని చెప్పేశారు. మరి చాలామంది వందల కోట్ల వందలు వేలు లక్షల కోట్ల రూపాయలు ఉన్నవాళ్ళు కూడా బట్టతలతో తిరుగుతూ ఉన్నారు. మరి వాళ్ళు తెచ్చుకోలేరా? ఎవడో లిక్విడ్ రాస్తే ఆ లిక్విడ్ ఎమ్మటే హెయిర్స్ వస్తాయి అనేది కొంతమందికి జెనెటికల్గా వస్తుంది. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకుంటే అది డబ్బులతో ముడిపడి ఉంది కాబట్టి హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకోవచ్చు వాళ్ళ జుట్టు నుంచి ఎట్లా. సో అది ముప్పై వేల నుంచి రెండు మూడు లక్షలు తీసుకుంటున్నారు వాళ్ళ ప్లాస్టిక్ సర్జన్ యొక్క డిమాండ్ని బట్టి. అందరూ కూడా నేను డబ్బులు పెట్టి ప్లాస్టిక్ సర్జన్ పెట్టి ఎయిర్ ఇక్కడ ఉన్నటువంటి హెయిర్స్ని ఇక్కడ పెట్టుకోలేరు కాబట్టి అందరికీ అది సాధ్యం కాదు. పెద్ద బట్టతల ఉన్నంత మాత్రాన పోయేది కూడా నష్టం ఏమీ లేదు. సో అందుకోసం పెద్దలారా మిత్రులారా, మనం సినిమాల్లో అనేక హెయిర్ స్టైల్స్ చూస్తూ ఉంటాం. ఇక్కడ సెంటర్ పాపిడి ఒకటి తీస్తాడు, సైడ్ పాపిడి, ఎడం పాపిడి ఒకటి తీస్తాడు, కుడి పాపిడి ఒకటి తీస్తాడు, ఇట్లా వెనక దూకేటోళ్ళు ఒకళ్ళు ఉంటారు. సో కొంతమంది ఇట్లా వదిలేస్తారు. సో ఇట్లా మగవాళ్ళ ఇది ఉంటుంది, ఆడవాళ్ళకి కూడా అనేక లైఫ్ స్టైల్ ఇది వచ్చినాయి, ఇక హెయిర్స్ హెయిర్ స్టైల్స్. సో సినిమాల్లో మూవీలో ఇవి ఇదైపోయింది. సో పెళ్లి కూతురుని తయారు చేసేటప్పుడు, ఏదైనా ఫంక్షన్ తయారు చేసేటప్పుడు కూడా రకరకాల జడలు, రకరకాల కొప్పులు తయారు చేస్తారని మనం సినిమాల్లో, మూవీస్లో ఇవన్నీ చూస్తున్నాను. సో ఇది ఎయిర్స్కి సంబంధించింది. సో కొప్పున్నమ్మ ఏ ఏ జడైనా వేసుకుంటుంది అంటారు. అదేవిధంగా మగవాళ్ళకి సంబంధించి కూడా సామెత ఉంది, బట్టతలకు సంబంధించి ఆడి జుట్టు ఉంది, ఏ ఏ హెయిర్ స్టైల్ అయినా దూకుంటాడు, ఎట్లయినా కటింగ్ చేయించుకుంటాడు అనేది ఉంది. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి సో పెద్దవార మిత్రులారా, హెయిర్స్ అనేవి అదొక భాగం, అవి న్యాచురల్గా అంటే జెనెటికల్గా వచ్చేసేటువంటి మనిషి యొక్క మంచితనం, హ్యూమన్ బీయింగ్, మానవతా దృక్పథం, తోటివారి పట్ల దయా ప్రేమ కలిగి ఉండటం, తోటి మనిషి పట్ల కష్టాలు ఉన్నప్పుడు అండదండగా ఉండే ప్రయత్నం చేస్తారు. అది మాట సాయం కావచ్చు, ఇంకో సాయం, డబ్బు సాయం కావచ్చు, ఏదైనా కావచ్చు. యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కాకుండా తోటి వారికి తోడ్పాటును అందించే కార్యక్రమాలు ఏవైనా మంచిదని తెలియజేస్తూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మేము అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.